ప్రశాంతంగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా పూర్తి చేసేటటువంటి కౌంటింగ్ సూపర్వైజర్స్ని, తర్వాత కౌంటింగ్ మిగతా స్టాఫ్ని కనుక చూస్తే, గత నెల అర్బన్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవైతే నిన్న పూర్తి చేస్తున్నామో, దానికి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ అనేటటువంటిది బాన్సువాడ మున్సిపాలిటీకి సంబంధించినది. మనం ఇక్కడ ఏదైతే
రేపు కౌంటింగ్ అనేది మనం 13th ఫిబ్రవరికి చేసుకుంటున్నాము. 8 ఓ క్లాక్కి ఈ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. 8 ఓ క్లాక్ కంటే ముందే ఏవైతే ballot boxes, postal ballot box ఉందో దాన్ని తీసుకొస్తాము. అలాగే మన స్ట్రాంగ్ రూమ్లో ఉన్న బ్యాలెట్ బాక్సెస్ కూడా 7 ఓ క్లాక్ నుంచి తరలించడం అనేది జరుగుతుంది. సో ఆ టైం నుంచి అభ్యర్థులందరూ కూడా concerned police station as well as strong room ఉన్న సెంటర్ దగ్గరికి వచ్చి they can accompany the movement of ballot boxes, concerned agents. So 8 ఓ క్లాక్కి కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. టోటల్ 19 టేబుల్స్ పెట్టుకున్నాం. 19 వార్డ్స్ ఉన్నాయి. 19 టేబుల్స్ మీద మనం కౌంటింగ్ అనేది చేయబోతున్నాము. సో కౌంటింగ్కి అంతా సిద్ధంగా ఉంది. Total of around 40 counting supervisors, అలాగే 80 మెంబర్స్ వరకు కౌంటింగ్ అసిస్టెంట్స్ని కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఆర్ఓ పర్యవేక్షణలో ఈ counting supervisors and counting agents, counting assistants, counting agents ఉండగా వాళ్ళ సమక్షంలోనే కౌంటింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కౌంటింగ్లో కూడా ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్కి కౌంటింగ్ జరుగుతుంది. అవి అయిపోయిన తర్వాత we will go for ballot బాక్సెస్లో ఉన్న బ్యాలెట్ పేపర్స్ అండి. సో కౌంటింగ్ రేపు అయిన తర్వాత ఫలితాలు వెల్లడవుతాయి. అవి వెల్లడైన తర్వాత 16th నాడు మనము chairperson and vice chairperson elections కూడా ఉండబోతున్నాయి.